అంత మంగళప్రదమైన ఏది అంటే దీపం ఒక్కటే అందుకే మీ ఇంట్లో దీపం ఎప్పుడు వెలుగుతూ ఉండాలంటారు అయా మా ఇంట్లో దీపం నిలబెట్టారండి అంటారు అటువంటి దీపం పరమమంగళప్రదమైనటువంటిది అటువంటి దీపం ఇంత వెలగకుండా ఉండకూడదు అని ఏ ఒక్కరోజు దీపం వెలగకుండా ఇల్లు ఉండకూడదు కానీ ఏ కారణాంతరముల చేతనైనా ఇంట్లో దీపం వెలగకుండా తలుపులు వేసేసి కొన్నాళ్ళు చీకటితో ఇల్లు ఉండిపోతే ఆ దోషం యజమానిది ఎందుకని అంటే ఇప్పుడు నేను వచ్చేశాను అంటే భక్తి ఎక్కడుందండి నేను వచ్చేశాను నేను రోజు ఆరాధిస్తున్న పరమేశ్వరుడు ఏం చేస్తున్నాడు సింహాసనంలో అలాగే ఉన్నాడు మరి ఆయనకి అన్నం ఏది వాడు ఉన్నాడన్న భావన ఉంటే మరి వాడికి అన్నం పెట్టాలిగా అంటే ఓ దీపం పెట్టి అందుకే ఇంట్లో దీపం పెట్టేవాళ్ళు ఉంటే చాలండి అంటారు ఓ దీపం పెట్టింత బెల్లం కంట పెట్టారు అనుకోండి నేను ఉన్నానని తలుపు తీసి కాస్త బెల్లం